సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో 190వ బంగ్లా ఇరువైపులా ఉన్న అక్రమ నిర్మాణాలను అధికారులు తొలగించారు. డిప్యూటీ సీఈఓ పల్లవి విజయ వాన్షి, బోర్డు అధికారులు ఫణికుమార్, ఉమాశంకర్ల ఆధ్వర్యంలో అక్రమ నిర్మాణాలను తొలగించారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు.
ఉంది.
అదే అనుకునేది జరగవు కదా. ఆ గవర్నమెంట్ మొత్తం వాళ్ళదే అన్న పాడు అదొకటి అయిపోతుంది. మీరు ఇదంతా
ఏదన్నా మీరే దయ చూడాలి.
మన చేతుల్లో ఉండదు. అంత పెద్ద ఇదంతా రక్షణ శాఖ స్థలం. దాటిపోయింది మొత్తం 2-3 ఏళ్ళు ఎక్కువైపోయింది. మీరు మీ అబ్బాయికి ఫోన్ చేసి ఏదన్నా రెంటల్ చూడమనండి దగ్గరలో.
నువ్వు ఒక్కటి తీసుకోమంటే ఇంకోటి తీసుకో.
మెయిన్ బంగ్లా కాకుండా అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నామని అధికారులు తెలిపారు. పునర్నిర్మాణం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నియోజకవర్గంలోని బ్రిటిష్ కాలంలోని బంగ్లాస్ అన్ని పరిశీలించి అక్రమ నిర్మాణాలను తొలగిస్తున్నట్లు చెప్పారు. అక్రమ నిర్మాణాలు జరిగిన ప్రాంతంలో ఆర్మీ పర్యవేక్షణ ఉన్నట్లు తెలిపారు.
Old grant B3 old grant దీంట్లో అక్రమంగా సబ్ డివిజన్స్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాటింగ్స్ చేసి బిజినెస్ ఆర్గనైజేషన్స్ పెట్టి చేస్తున్నారు. దీనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళారు. వేరే వివిధ లెవెల్లో కోర్టులో వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఫైనాలిటీ వచ్చింది, కంటోన్మెంట్ గెలిచింది. ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలి కాబట్టి we are taking demolition and we are clearing the sub divisions and unauthorised construction. Around 3.5 acres ఉంది old grant B3 old grant. దీంట్లో అక్రమంగా సబ్ డివిజన్స్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాటింగ్స్ చేసి బిజినెస్ ఆర్గనైజేషన్స్ పెట్టి చేస్తున్నారు. దీనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత కోర్టుకు వెళ్ళారు. వేరే వివిధ లెవెల్లో కోర్టులో వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఫైనాలిటీ వచ్చింది, కంటోన్మెంట్ గెలిచింది. ఫర్దర్ యాక్షన్ తీసుకోవాలి కాబట్టి we are taking demolition and we are clearing the sub divisions and unauthorised construction. Around 3.5 acres ఉంది old grant B3 old grant. దీంట్లో అక్రమంగా సబ్ డివిజన్స్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ప్లాటింగ్స్ చేసి బిజినెస్ ఆర్గనైజేషన్స్ పెట్టి చేస్తున్నారు. దీనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత
ఓల్డ్ గ్రాండ్ బంగ్లా DO మేనేజ్మెంట్లో ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో దీని మీద అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కొన్ని కట్టారు. రాజీవ్ గాంధీ ఏవియేషన్ అకాడమీ అని వాళ్ళు 2 స్ట్రక్చర్లు కట్టారు.
అది ఎప్పటి నుంచో నోటీసులు అవి ఇస్తే డెమాలిషన్ చేయాలని వాళ్ళు హైకోర్టుకు పోయి చాలా రోజులు లిటిగేషన్ నడిచింది. ఈ మధ్యకాలంలో వాళ్ళు హైకోర్టులో అన్ని కోర్టులలో ఓడిపోయారు. అందుకని గవర్నమెంట్ డెసిషన్ తీసుకుని రిమూవ్ చేయాలని ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. రిమూవ్ చేస్తున్నారు.
ఇక్కడ కేబుల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా సార్, అంటే మీ పర్మిషన్ లేకుండా పెట్టారు ఇవన్నీ?
వీళ్ళంతా ఇల్లీగల్గా ఆక్యుపై చేసుకొని కేబుల్స్ డంప్ చేయటం, కొంతమంది చిన్న చిన్న ముక్కలు చేసి ఆ ముక్కల్లో వాళ్ళ వ్యాపారం చేసుకోవాలని అట్లా ఒకరికొకరు సంబంధం లేకుండా దాన్ని పీసెస్ పీసెస్ చేసుకుంటున్నారు. దాని మీద గవర్నమెంట్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని DO గారు, ఎంఆర్ఓ గారు, పోలీసు యంత్రాంగం, అదేవిధంగా కంటోన్మెంట్ ఆఫీసర్లు, డెమాలిష్ స్క్వాడ్ అందరూ కలిసి ఇవాళ వర్క్ స్టార్ట్ చేసింది. ఓల్డ్ గ్రాండ్ బంగ్లా DO మేనేజ్మెంట్లో ఉంటుంది. ఇది ఎప్పటి నుంచో దీని మీద అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కొన్ని కట్టారు.